నమస్తే, నేను మీ సతీష్. మదనపల్లి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఫైళ్ల దగ్ధం కేసులో ఇప్పటికే పెద్దిరెడ్డి, మాజీ మంత్రి peddireddy ramachandra reddy ముఖ్య అనుచరుడు మాధవరెడ్డి ఆయన్ని అరెస్టు చేసినటువంటి పోలీసులు మరి ఆయన్ని విచారణ కూడా జరిపారు. ఈ క్రమంలోనే ఆయన్ని కోర్టులో కూడా ప్రవేశపెట్టబోతా ఉన్నారు. మరి ఈ పరిణామాలతోటి వైసీపీ వర్గాల్లో కూడా కలకలం మొదలైంది అనేటువంటి ఒక చర్చ కూడా ఏపీ రాజకీయ వర్గాల్లో విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి ఈ రకమైనటువంటి చర్చ కారణాలు ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మదనపల్లి ఫైళ్ల దగ్ధం అనేటువంటిది మేము పక్కా ప్లాన్ తోటే చేశాం. వారం రోజుల ముందే దీని అంతటికీ ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. కార్యాలయంలోని కొంతమంది అధికారులు కూడా మాకు సహకారాన్ని అందించారు అంటూ peddireddy ramachandra reddy ముఖ్య అనుచరుడు మాధవరెడ్డి మరి సిఐడి ముందర ఆయన నిజం ఒప్పేసుకున్నారు. మరి దీంతో పెద్దిరెడ్డికి రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి పరిణామాలు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఉంటాయనుకోవచ్చు?
అంటే మాధవరెడ్డి ఇప్పుడు ఎవరిని ఇరికిచ్చాడు? డైరెక్ట్గా పెద్దిరెడ్డినే ఫిక్స్ చేశాడా? ఎందుకంటే ఇవాళ పెద్దిరెడ్డికి ప్రధాన అనుచరుడుగా ఒక అతను తుకారాం, అతను లేడు, అతను పారిపోయాడు, అమెరికాలో ఉన్నాడు అంటున్నారు. ఆయన పిఎస్ఓ పిఏనో అంటే అటు తుకారాంని ఇవాళ అండగా పెట్టుకుని, లేకపోతే ఇతను మాధవరెడ్డిని అడ్డం పెట్టుకుని అనేక రకాల భూ ఆక్రమణలకు వాళ్ళు పాల్పడటం, అసలు రికార్డులు మార్చేయటం, తారుమారు చేయటం అన్నమాట, ట్యాంపరింగ్. ఇప్పుడు మదనపల్లి ఆ ఫైల్స్ దగ్ధం కేసులో ఇద్దరు ఆర్డీఓలు సస్పెండ్ అయ్యారు, రికార్డ్ అసిస్టెంట్ కానీ. అంటే అసలు ఎన్ని ఫైళ్ళు కాలాయి. ఇప్పుడు సిసోడియా కూడా సందర్శించారు. ఆ రోజు ఉన్నటువంటి ఆ సిసిఎల్ఏ సిసోడియా అక్కడ అసలు 2-3 రోజులు ఆయన అక్కడ మకాం వేస్తే నీకు 3000 మంది పైగా అర్జీలు ఇచ్చారు. అంతా భూబాధితులే. అంటే ఈ భూబాధితుల సంఖ్య వేలల్లో నీకు ఎంత పెద్ద ఎత్తున ఉందంటే, peddireddy ramachandra reddy రాయలసీమలో ఒక పెద్ద ల్యాండ్ మాఫియా, ఆయన కుటుంబం కావచ్చు, ఆయన యొక్క బినామీలు కావచ్చు, ఈ అనుచరులు కావచ్చు. ఇప్పుడు నిన్న ఇతను అరెస్ట్ చేయాలంటే అదొక పెద్ద ప్రహసనం అయింది. ఎవరు? మాధవరెడ్డి ఇన్నాళ్ళు పరారీలో ఉన్నాడు. ఎక్కడో చివరికి సిఐడి కొండయ్య మారువేషంలో వెళ్ళి అతను ఏదో కళ్యాణ మండపం ఏదో కట్టుకుని అక్కడ అద్దెకిస్తుంటే అద్దెకి కావాలి నీ కళ్యాణ మండపం అని వెళ్ళి అతను వలపన్ని పట్టుకున్న ఉదంతం అనమాట. ఇప్పుడు తుకారాంని అమెరికా నుంచి తీసుకొస్తే తప్ప ఈ కేసులన్నీ ఒక కొలిక్కి రావన్నమాట. ఇప్పుడు రాగాలపల్లి అని ఒక గ్రామం, జమీందారీ, 1000 ఎకరాలు నీకు ఆ గ్రామం మొత్తం వీళ్ళ పేరు మీద రాసేసుకున్నారు. ఏది? పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులు కావచ్చు, బినామీలు కావచ్చు. అసలు అది ఎలా సాధ్యం?
అంటే వీళ్ళు ఎంత పెద్ద ఎత్తున ఆ మంత్రి పదవిని అడ్డం పెట్టుకుని ఈ ఆర్డీఓలని లోబర్చుకుని కలెక్టర్ని శాసించి ల్యాండ్ రికార్డులన్నీ కూడా తారుమారు చేసి పెద్ద స్కామ్ అనమాట. వీళ్ళేంటి అదే ల్యాండ్ గ్రాబింగ్, దానికి ఒక పెద్ద యాక్ట్ అన్నారు, land grabbing act.
Land titling act.
వీళ్ళే ల్యాండ్ గ్రాబర్స్. దీనిపైన చంద్రబాబు క్యాబినెట్ రాగానే రద్దు చేసేసింది. ఇప్పుడు ఇవాళ భూ బాధితులకి న్యాయం చేయాలి ఒకటి, కబ్జాకు గురైనటువంటి భూమిని మళ్ళా రికవరీ చేయాలి. ఇప్పుడు ఎన్ని తగలబెట్టారు, ఆ తగలబెట్టిన ఎవరెవరి రికార్డులు ఇప్పుడు మనం చూసాం. నిన్న లేటెస్ట్గా తిరుపతిలో బుగ్గమఠం భూముల గురించి బయటకు వచ్చింది. బుగ్గమఠం భూములు ఇవాళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర దగ్గర ఒక చోట ఒక ఎకరన్నర ఆక్రమించి అక్కడ అతని విలాసం, ఇంకో 2.5 ఎకరాలు ఆక్రమించి అక్కడ అతను ఏదో పెద్ద రకంగా అసలు ఆ కార్యాలయాలు, లేకపోతే ఒక చిన్న టెంపుల్, ఒక గుడి కూడా కట్టడం, దానికి ఎవరిని అనుమతించకపోవటం, అసలు మొత్తం బందోబస్తు చేసేయటం. దానిపైన ఎవరో ఫిర్యాదు చేసిన దీంట్లో ఇవాళ బుగ్గమఠం వాళ్ళు వచ్చి మరి వాళ్ళు మళ్ళీ క్లెయిమ్ చేసుకున్న దీంట్లో అక్కడ అవన్నీ కూలగొడతారా ఆ నిర్మాణాలని? ఎందుకంటే సుప్రీంకోర్టు కన్నెర్ర చేసింది భూ కబ్జాలపైన కానీ లేకపోతే ఈ అక్రమ నిర్మాణాలపైన కానీ. మనం చూసాం ఏది ఇతను ఆ మంగళంపేట అడవులు, ఆ పుంగనూరు నియోజకవర్గం ఆ మంగళంపేట అడవుల్లో అటవీ భూములు మరి కబ్జానా, అసలు అందులో పట్టా ఎలా పుట్టించారో అర్థం కాని పరిస్థితి. అదేమంటే అది ఇవాళది కాదు, మాకు 70 నుంచి ఉన్నదంటారు. ఒక 75 ఎకరాలు చుట్టూ దట్టమైన అడవుల్లో మధ్యలో పట్టా భూమి ఎలా వచ్చింది? దాంట్లో ఒక విల్లా కూడా కట్టాడని, అసలు అంత విలాసవంతమైన భవనం, వీటన్నిటి గురించి రాస్తే ఈనాడు గురించి, మార్గదర్శి గురించి వీళ్ళ అబ్బాయి లోక్సభలో మాట్లాడతాడు. అంటే బ్లాక్మెయిలింగ్ అనమాట. మీరు కనుక మా భూముల గురించి బయట రాసినా లేకపోతే మీడియాలో కథనాలు ప్రచురించినా మీ మార్గదర్శి గురించి మేము మాట్లాడతామని బెదిరించటమా ఈనాడిని? అదేమంటే అది కూలాల కోసం కట్టామంటున్నారు. కూలాళ్ళు విల్లాలో ఉంటారా? అంటే ఒక్క అక్కడే కాదు, నీకు మొత్తం తీసుకున్నట్లయితే ఆ రేణిగుంట విమానాశ్రయం పక్కన మొత్తం ప్రభుత్వ భూములు వందల ఎకరాలు, ఆ మధ్యలో పట్టా భూమి, అది కూడా ఎవరి పేరు మీద? ఆయన భార్య పెద్దిరెడ్డి స్వర్ణలత పేరు మీద. అరే అసలు 265 ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇప్పుడు పెద్దిరెడ్డి పేరు మీద ఏదో ఉంటుంది కొన్ని ఎకరాలు, లేకపోతే Mithun reddy పేరు మీద ఉంటాయి, లేకపోతే స్వర్ణ గారి పేరు మీద ఉంటాయి. మీ ల్యాండ్ సీలింగ్ లేదు అసలు. ఇప్పుడు మెట్టింత మాగాణింత అని ఉంది కదా, అది 18 ఎకరాలు, ఇది ఏదో 25 ఎకరాలు, ఇట్లా ఉన్న నిబంధన వీళ్ళకేం వర్తించదా?
అసలు ఎలా సాధ్యమైంది? ఎంతమంది, ఎవరో ఒక పోలీస్ అధికారి నా భూమి కబ్జా చేశాడని పిటిషన్, అతనెవరు పాపం ఒక దాత, ఒక వైశ్య ప్రముఖుడు, 100 కోట్ల విలువైన భూమి వీళ్ళు కబ్జా చేశారని. అసలు ఎన్నెన్ని కుటుంబాలు, ఎన్నెన్ని కథలు. ఇవాళ తిరుపతి కానీ, లేకపోతే పుంగనూరు కానీ, మదనపల్లి కానీ, పలమనేరు కానీ, ఒక 4-5 నియోజకవర్గాలని గుప్పిట పట్టి అతను అదొక పెద్ద ఏంటి ఒక డాన్ లాగా, అసలు అక్కడికి ఎవరు అడుగు పెట్టడానికి వీల్లేదన్నట్టుగా. అంటే ఎన్ని దాష్టీకాలకు పాల్పడ్డారు, ఎన్ని దౌర్జన్యాలు చేశారు. అసలు ఈ భూదాహం ఏంటి? ఇప్పుడు ఎవరు చనిపోయినా వాళ్ళకి 6 అడుగుల ఏదంటారు పాతేయటానికి భూమి. అసలు ఎక్కడికి తీరుతుంది ఈ దాహానికి? అంతం అదుపు లేదా? అసలు వీళ్ళు జగన్మోహన్ రెడ్డి సీఎంగా, అసలు వీళ్ళే ఒక డిఫ్యాక్టో సీఎంగా peddireddy ramachandra reddy ఒక 5-6 శాఖలు తన పోర్ట్ఫోలియోలు గుప్పెట పట్టి, కొడుకునేమో ఎంపీగా పెట్టుకుని, అంటే అధికారం దీనికోసమా? వీళ్ళు రాజకీయం చేసేది దేనికోసం? వీళ్ళేమని ప్రజాసేవ చేయటానికి వచ్చామని చెప్పి ప్రజలని వీళ్ళు సేవ చేస్తున్నారా, షేవ్ చేస్తున్నారా? మొత్తం తుడిచిపెట్టేశారు. ఏది వాళ్ళు అసలు అక్కడ ప్రభుత్వ భూములు అనేది లేకుండా అటవీ భూములన్నీ కూడా ఆక్రమించుకుని పట్టా భూములు, పోరంబోకు, కొండ పోరంబోకు, దేవాదాయ భూములు, అసైన్డ్ భూములు, చివరికి మఠం భూములు కూడా మింగేశారే. అక్కడ ఉత్తరాంధ్రలోనేమో విజయసాయిరెడ్డి అదొక మాఫియా, ఏది అక్కడ ల్యాండ్ మాఫియా ఉత్తరాంధ్ర, ఇక్కడ రాయలసీమ ఇదొక ల్యాండ్ మాఫియా. అతనెవరో ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి అంట, ప్రజెంట్ ఎమ్మెల్యే వైసీపీ. అసలు ఏమి ఇంటెలిజెంట్ క్రిమినల్స్, అసలు మనకు అర్థం కాని పరిస్థితి. అంటే వీళ్ళే ప్రభుత్వ భూముల్లో పట్టా ఇస్తున్నట్టుగా యాక్షన్ చేస్తారు, వీళ్ళే పేదల ఇళ్ళు కట్టించినట్టుగా బిల్డప్ ఇస్తారు, ఆ భూములన్నీ మళ్ళీ వీళ్ళ భార్య పేరు మీద రాని చేసుకుంటారు, వీళ్ళే ఆ భూమి ప్రభుత్వ భూమిని టీటీడీకి ఇస్తారు, టీటీడీతో కళ్యాణ మండపం నిర్మిస్తారు, కళ్యాణ మండపం అంతా నిర్మించినాక ఆ భూమి మళ్ళీ భార్య పేరు మీద రాస్తారు. ఆకేపాటి జ్యోతి అంట. అసలు మీడియాలో కథనాలు చూస్తుంటే కొన్ని వందల కోట్ల భూములు, ఏంటి వీళ్ళు ఎమ్మెల్యేలా?
ఇలాంటి వాళ్ళు శాసనసభ్యులా? అంటే మీరు శాసనసభ్యత్వం మీకెందుకు? నియోజకవర్గం భూ కబ్జాగా మనకు అదే కనపడుతోంది. ఇవాళ ఎమ్మెల్యేలు అంటే వాళ్ళు ఒక కబ్జా కోర్లుగా. కాకాని గోవర్ధన్ రెడ్డి సర్వేపల్లిలో అదొక ల్యాండ్ మాఫియా. ఇప్పుడు అతను పరారీలో ఉన్నట్టున్నాడు. అదేదో క్వాడ్జీ, ఏది వైట్ గ్రానైట్ క్వాడ్జీ ఏదో 250 కోట్లు, అది మైనింగ్, అది కాదు. అసలు అతను సర్వేపల్లిలో అతను చెప్పే లెక్కలకి ప్రభుత్వం చెప్పే లెక్కలకి పొంతన కుదరట్లా. ప్రభుత్వం ఏమో 3200 ఎకరాలు పట్టాలు ఇచ్చామని చెప్తుంది, ఈయనేమో 7000 ఎకరాలకు పట్టాలు ఇచ్చామని చెప్తాడు కాకాని. అంటే 4000 ఎకరాలు అతను బినామీల పేరు మీద రాసేసుకున్నారా? సోమిరెడ్డి గారే చెప్పారు. అసలు సర్వేపల్లిలో ఈ భూ దందా, ఈ భూ ఆక్రమణలు ఏ స్థాయిలో ఆ 5 ఏళ్లలో జరిగాయి? కొన్ని వందల ఎకరాలు ఆక్రమించారని, ఆయన అల్లుడి పేరు మీద కూడా చివరిలో 100 కోట్ల విలువైన భూమి కబ్జా చేశారని కాకాని పైన ఆరోపణలు. అసలు మంత్రి పదవిని అడ్డం పెట్టుకుని ఇన్ని దోపిడీలు చేస్తారా? ఇన్ని అక్రమ వసూళ్ళకి పాల్పడతారా? ఇవాళ ఏం జరిగింది? ప్రభుత్వం మారేసరికి మొత్తం అన్నిటి మీద ఎంక్వైరీలు, తవ్వకాలు. ఆ తవ్వకాల్లో ఈ పురావస్తు శిథిలాలు బయటపడుతున్నాయా? అస్థి పంజరాలు బయటకు వచ్చినట్టు వస్తున్నాయన్నమాట. ఒకటి కాదు, రెండు కాదు. కానీ ఇది పాపం. మీరు పాపానికి పాల్పడితే ఆ పాపం మిమ్మల్ని వెంటబడి తరుముతుందన్నమాట.